వెనక్కి పోయి నిలబడుకొని తీసింటే ఆడ మా యోగేందర్ రెడ్డి అన్న పంచాయతీరాజ్ విభాగం జిల్లా అధ్యక్షుడు, మా సాదిక్ భాయ్ పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్థానిక సంస్థల ఎన్నికలను ఈరోజు ఎన్నికల కమిషన్ యొక్క ఎన్నికలను నిర్వహించడంలో అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పి ఈరోజు మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా ఎన్నికల కమిషన్, స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి ఎన్నికల కమిషన్ ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా కనీస కనీసంలో కనీసం ఎన్నికల విధులను నిర్వర్తించినట్లుగా ఎక్కడ కూడా మచ్చుకు కూడా కనపరాలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ఆరోపిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో అనేక చోట్ల ఈరోజు స్థానికంగా ఎంపీటీసీల యొక్క వేసుకున్నటువంటి చున్నీల్ని, చీరల్ని లాగుతా ఉంటే కూడా ఎక్కడ కూడా ఈరోజు ప్రశ్నించలేనటువంటి దయనీయమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఈరోజు పోలీస్ యంత్రాంగం కూడా అందు ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు జిల్లా కలెక్టర్లు కావచ్చు, ఎస్పీలు కావచ్చు, ఈరోజు చోద్యం చూస్తూ ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఊడిగం ఈరోజు చిన్ కింది స్థాయి ఉద్యోగుల కంటే మేమే ముందున్నాం తెలుగుదేశం పార్టీ కూటమికి ఊడిగం చేయడంలో అని చెప్పి ఈరోజు నిరూపించుకోవడం కోసం, తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క మోచేతి నీళ్లు తాగడం కోసం ముందంజలో ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో అనేక చోట్ల ఈరోజు విధ్వంసకాండ, దౌర్జన్యకాండ, భయభ్రాంతులు గురి చేయడం, దౌర్జన్యాలు చేయడం, డబ్బుకు ప్రలోభ పెట్టడం అయినప్పటికీ కూడా ఈరోజు రాష్ట్రంలో ఎంపీపీలు ఇరవై నాలుగు జరిగితే ఇరవై నాలుగు గాను పద్దెనిమిది, అదేవిధంగా వైస్ ఎంపీపీలు పదిహేడుకు గాను పన్నెండు, కోఆప్షన్ ఎనిమిదికి ఎనిమిది, జిల్లా పరిషత్కు జెడ్పీ చైర్మన్ ఒకటి ఉంటే జెడ్పీ చైర్మన్ ఒకటి ఈరోజు గెలిచినటువంటిది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇన్ని కుట్రలు, ఇన్ని కుతంత్రాలు చేస్తే కూడా తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో యాభై తొమ్మిదికి కేవలం నాలుగే నాలుగు ఎంపీపీలు గెలిచింది. అది కూడా అడ్డదిడ్డంగా అనేక రకాలైనటువంటి ప్రలోభాలకు గురి చేస్తే కూడా ఈ రాష్ట్రంలో గెలిచినటువంటివి తెలుగుదేశం పార్టీ కేవలం నాలుగే నాలుగు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అవుట్ ఆఫ్ ఫిఫ్టీ నైన్ ఇంకొక ఏడు ఈ రోజు కూడా పెండింగ్లో పెట్టడం జరిగింది. అంటే ఈరోజు మనం ఈరోజు రాష్ట్రంలో అనేక రకాలైనటువంటి భయభ్రాంతులకు గురి చేసినప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వార్డు మెంబర్లు మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నంటే ఉన్నాం, జగనన్న నాయకత్వం వైపే మేమందరం కూడా సమిష్టిగా ఉన్నామని చెప్పి చాటి చెప్పినటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొన్న ఓటింగ్లో పాల్గొన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరికీ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తానని అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.